ఈరోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్లో ఫుల్ వాయిల్ శారీస్ వీడియో అయితే చేసామండి. అయితే లాస్ట్ వీడియో మనము జానకి కంపెనీవి చేసామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే కటావ్ అండ్ అరవింద్ కంపెనీవి అయితే వీడియో చేస్తున్నాము. ఇవన్నీ వచ్చేసి అరవింద్ కంపెనీ అండ్ ఇక్కడ నుంచి వచ్చేసి ఇవన్నీ కటావ్ కంపెనీ అండి. ఇవి చాలా చాలా ఫేమస్ ఫుల్ వాయిల్లో. అండ్ మీకు చెప్తాను చూడండి, ఒక శారీ చూపించి దాని గురించి చెప్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి అరవింద్ కంపెనీ అండి. మీకు ఇక్కడికంటే ఇక్కడ బాగా కనిపిస్తుంది చూడండి, అరవింద్ కంపెనీ. ఇది వచ్చేసి ఇదిగోండి, డివిజన్ ఆఫ్ అరవింద్ లిమిటెడ్, ఇది కంపెనీ. అండ్ ఇక్కడ వచ్చేసి 2x2 full voile saris. So ఇవి కంపెనీ అండి, బ్రాండెడ్, ఫుల్ బ్రాండెడ్. అండ్ ఇది వచ్చేవరకు మనకి కటావ్ కంపెనీ అండి. కటావ్ కంపెనీలో ఇదిగోండి, కటావ్ రోజ్లిన్ 100% కాటన్. చాలామంది ఇది సిల్క్ మిక్స్ అంటున్నారు, కాదండి, 100% కాటన్ 2x2 saris. So ఇది వాళ్ళ లోగో అండి. సో ఇవి కంప్లీట్గా శారీస్ చూసారు కదా, ఎన్ని కలర్ కాంబినేషన్స్లో ఎన్ని ఉన్నాయో. ఈరోజు అయితే మంచి ఆఫర్ పెట్టారండి మనకి పండగ సందర్భంగా. సార్ అయితే ఇవి ఈ వీడియో వరకు మాత్రం ఎనీ 5 శారీస్ తీసుకుంటే, జనరల్గా ఏంటంటే ఇది 1500 అండి వర్త్ శారీ. బట్ పండగ సందర్భంగా ఎనీ 5 శారీస్ తీసుకుంటే, 5 శారీస్ అండ్ అబౌవ్ తీసుకుంటే మనకి 1200కి వచ్చేస్తాయండి. లేదు మాకు 1 2 3 4 ఎన్నైనా తీసుకోండి, 1 2 3 4 ఇవి తీసుకుంటే మాత్రం 1350కి అయితే వస్తాయండి శారీస్. సో మంచి ఆఫర్ అయితే ఇచ్చారు, ఇలా చూపించామా, మంచి ఆఫర్ అయితే ఇచ్చారు సార్. సో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇందులో ఇంకోటి ఏంటంటే ప్లేన్ అండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్లేన్. మీకు జస్ట్ ఒక శారీ జస్ట్ అలా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ప్లేన్ అండి. ప్లేన్ అంటే ఏంటి అనుకుంటారేమో, జస్ట్ శారీ అంతా ఇలా వస్తుందండి. శారీ అంతా ప్లేన్ వచ్చి బార్డర్ వస్తుంది, మనకి పళ్ళు వస్తుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి శారీ అంతా ప్లేన్ వచ్చేసి మనకి బార్డర్ ఒకటి మాత్రం వస్తుంది. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.